Hi friends, welcome to cook with Prameela. Friends, ఈ సీజన్లో మాత్రమే దొరికే ఎక్కువ ప్రోటీన్ కలిగి ఉన్న ఈ పచ్చికందులతో కూరను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చికందుల కర్రీ చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి, రాగి సంగిట్లోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఫ్రెండ్స్, మరి ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. కూరని తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒకటి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోకి 6 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ నేను కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయ కాస్త పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులోకి కూరకు సరిపడంత కల్లుప్పుని వేసుకుంటాం. ఇలా ఉప్పు వేయడం వల్ల తొందరగా మనకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోతాయండి. ఇలా ఉల్లిపాయలన్నీ పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వచ్చేసి ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే పచ్చి కందికాయలను తెచ్చుకొని నీటుగా ఒలుచుకొని పెట్టుకున్నానండి. ఇలా ఒలుచుకొని పెట్టుకున్న ఈ గింజలని ఇప్పుడు కూర చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కప్పు వరకైనా అండి, నేను హాఫ్ కేజీ కందికాయలను తెచ్చుకుంటే నాకు గింజలు అనేది కప్పు వరకు మాత్రమే వచ్చినాయి. మనకు మార్కెట్లో ఇట్లా గింజలైనా సపరేట్ అయినా దొరుకుతాయి, లేదంటే పచ్చి కందికాయలైనా తెచ్చుకొనైనా ఒలుచుకొని కూర అయినా తయారు చేసుకోవచ్చు. ఈ గింజలను ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక 2 టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా కాస్త ఎక్కువ వేసుకున్నామంటే ఈ కర్రీ కాస్త తీయగా అనేది వస్తుందండి, కాబట్టి 2 వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసుకొని టమోటంతా మెత్తగయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. టమోటంతా మెత్తగైన తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్లు కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇక్కడ కారం పొడి అనేది క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి, అందుకే 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. కారం స్పైసీగా తినేటోళ్ళు ఉంటారు, కారం చప్పగా తినేటోళ్ళు ఉంటారు కదా.
మీ ఇష్టాన్ని బట్టి కారం పొడిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళు వచ్చేసి 1.5 గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోవాలి.
నీళ్ళు
ఎక్కువ నీళ్ళు పోసేసుకున్నామంటే ఈ కర్రీ అంత టేస్ట్ అనేది అంత బాగుండదండి. కాబట్టి చూసుకొని తక్కువనే పోసుకున్నా కానీ పర్లేదు. నీళ్ళని పోసుకొని అంత బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఉప్పు కారం సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు కాస్త ఉప్పు అనేది తక్కువ అనిపించింది, అందుకే ఇంకొద్దిగా ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ఉండే ప్రెజర్ అంతా పోయిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను కర్రీ ఎలా ఉందో అనేది. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఒకసారి ఈ కర్రీని కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ గింజల్ని ఇట్లా చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుందండి. కర్రీ కూడా చాలా బాగా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము.
ఈ పచ్చి కందులతో కర్రీని ఈ విధంగా చేసుకున్నారంటే చపాతీలో కానీ, రైస్లో కానీ, రోటీలో కానీ, రాగి సంగటిలో కానీ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాతో మాత్రం తప్పకుండా షేర్ చేసుకోండి.
నేను ఈ కర్రీని చపాతీలోకి సర్వ్ చేసుకున్నానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి చూసారు కదా పచ్చి కందులతో కూరని ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.